ఏంటి
పొంగుతుందా చూడవా అన్న?
చూస్తానా, ఇగో కలుపుతానా. Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానా. మన వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే please like and subscribe and share. ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు? కూరగాయలు కొత్తుంది, డ్యూటీకి టైం అవుతుంది. పిల్లలు పోయేంతసేపు
టిఫిన్ చేస్తే అంతే ఇక. పిల్లలు పోయేంతసేపు పిల్లలతోటే. టిఫిన్ చేస్తే లేట్ అవుతుంది. మరి నీకు బాక్స్ అందియాలా, మళ్ళీ పొద్దున్నే టిఫిన్ చేయాలా, అంతే అవుతుంది ఇక. అందుకే టిఫిన్ ఒక మానంగా చేయను.
ఈరోజు లంచ్ బాక్స్లోకి బెండకాయ కూర అన్నమాట. ఓకే, కానీ నడిపిద్దాం ఇవాళ ఒకరోజు.
ఏంది అది సర్దుకుంటావా?
సర్దుకుంటా నడిపిద్దామన్నా.
అందరు తినేది ఇయే.
నేను ఏమన్నా ఇప్పుడు, నేనేమన్నా అన్నానా?
ఏం అనలేదులే కానీ ఎండాకాలం స్టార్ట్ అయినట్టే అనిపిస్తుంది.
నీకు అప్పుడే స్టార్ట్ అయిందా? ఇంకా చలి పోలేదు కానీ
ఏ గాలులు వస్తున్నాయి.
గాలులు వస్తాయి. గాలులు వస్తే ఎండాకాలం స్టార్ట్ అయినట్ట.
మొత్తం పోయినా
మొత్తం కోసి.
నిన్నే కోయమందామని అనుకున్నా. బోళ్ళు చూసిరాపో ఎన్ని ఉన్నాయో. నాకు టిఫిన్ చేస్తే కొద్ది బోళ్ళు ఉండవు.
మరి ఎవరు చేయమంటారు నిన్ను టిఫిన్? నాకు ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు. నిన్ను ఎవరు చేయమన్నాడు ఇడ్లీ?
అరే ఇక
ఇంకోసారి ఇడ్లీ చేయకు చెప్తాను నేను. పిల్లల కొరకు చేయాల్సి వస్తుంది.
మరి అవును కదా, మనం చేసేదే పిల్లల కొరకు. మరి వాళ్ళకి ఇష్టమైనవి చేయాలా వద్దా?
మరి వాళ్ళకే పెట్టు, నాకు పెట్టకు ఇంకోసారి.
ఏదో రెండు మూడు అట్లా తింటాను, ఆ రెండు మూడు కూడా ఎక్కువ అవుతానయ్యా.
వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది నాకు ఇడ్లీలు చేయబట్టి.
ఇంకా అట్నే ఉన్నాయి. అవి సాయంత్రం ఏదో ఒకటి చేయాలి.
మళ్ళీ ఇడ్లీ ఉప్మా చేస్తావు చూసినావా, అది బాగుంటుంది, అది బాగుంటుంది.
అది తింటావు కదా, మరి చేసి బాక్స్లో పెట్టనా?
ఏమొద్దు ఇప్పుడా?
ఇలానే అన్నీ
ఏమొద్దులే కానీ ఎల్లిపాయలు మొత్తం తీయపోయినావా? ఇవన్నీ తీసి ఎండబెట్టపోయినావా కొంచెం?
అట్లయితే పెట్టినా, ఎండినాక ఇవాళ అదే పనిగా.
ఇవన్నీ ఒలిసి కానీ గాలి వచ్చినప్పుడు ఇట్లా అంటే మంచిగా పోతుంది.
కొద్దిగా ఉంది, అల్లం కూడా అయిపోయింది. అప్పుడు కానీ ఇంటి నిండా అవుతుంది నాకు. లే లే,
ఏం కాదులే.
ఇంటి నిండా అవుతుంది, ఇబ్బంది అవుతుంది అది ఊడ్చుకున్నాడు. ఇటు ఉడుతాంటే అటు పోతుంది, అటు ఉడుతాంటే ఇటు పోతుంది.
ఓ అన్నం ఇద్దరం మర్చిపోతే ఇంక ఉన్నదే ఇక.
అసలు అంతంత మాత్రం అవుతాను ఈ బియ్యం.
గ్యాస్ ఏమన్నా తగ్గియాలా?
కొంచెమే తగ్గి కలపెళ్ళి అన్నాడు మంచిగా
మంచిగా గట్టిగానే అంటుంది కలపిలా అని బయట పడతాను అన్నీ.
బయటపడుతుందా?
బియ్యం గింజలు
కొద్దిగా ఉడికితే వంపాలి ఇక.
ఒక పక్క అవుతానట్టు అనిపిస్తుంది. ఏంది కలిపిలే కానీ ఇటు ఒక పక్కే అవుతుంది.
కలుపు అమ్మ.
మరి రా మరి.
అయ్యో నీకే పని చెప్పినా అంతే.
నాకు పని నాకు తెలుసా అన్నం గురించి?
ఎవరు?
రైస్ కుక్కర్ల కింద కడిగి పెట్టి అటు ఒక నిద్ర తీరా బాబు అంటే మస్తు ఉంటుంది. రైస్ కుక్కర్లో ఉండేదిలే కానీ.
నీకట వంటలు వచ్చా అని కొంతమంది అడుగుతున్నారు, సబ్స్క్రైబర్ అడిగారు.
ఎవరికి? నాకా?
అంటే ఇంతకుముందు ఛానల్లో పెట్టిర్రు అన్న, అదే ఏదో వీడియోలో పెట్టిర్రు. మా ఆయనకైతే వంటలు బాగా వచ్చని పెట్టిన.
కర్రీస్ అయితే వండుతా, అన్నం వండేటప్పుడు భయం అవుతుంది. కొంచెం అటు ఇటు అయినా అన్నం మెత్తబడి ఖరాబ్ అయిపోతుంది కదా.
అవును.
కర్రీస్ వండమంటే మాత్రం బరాబర్ వండుతా.
ఏందట
ఎవరు పిలుస్తారు నిన్ను?
అది? చికెన్ కిలో మొత్తం కూర డబ్బా అట్లాంటివి తీసుకుందాం అని చూస్తాను.
కళ ఏదో తీసుకుంటాను,
వాళ్ళు రావట్లే మరి నేనేం చేయను.
రమ్మనపోయినా
వాళ్ళు వచ్చినప్పుడు నేను అన్నం తినుకుంటాను, ఏదో పని చేసుకుంటా అయితే ఉంటాను. వాళ్ళేనా
చూద్దాం. గిన్నెలు మాత్రం తక్కువ లేవురా నాయన, సరిపోనున్నాయి సరితకు ఇయ్యాల. Who is this? వాళ్ళు కాదు ఎవరో.
బోళ్ళు అన్నీ ఎండిపోతున్నాయి.
కొద్ది లేవుగా గిన్నెలు.
నిన్న పకోడీ చేసిన, ఇక ఇవన్నీ వంటలు చేస్తే అంతే పడతాయి మరి నాకు బోళ్ళు. ఇంకా వంటలు వీడియోలు కావాలి, వంటలు కావాలి కదా, కాబట్టి ఇక అంతే ఉంటాయి. నిన్న పకోడీ చేసినాయి మొత్తం, ఎగ్ బోండా చేసినాయి అంతా మొత్తం కలిపి ఆ బోళ్ళు కూడా బయటనే ఉన్నాయి. అందుకే పొద్దున టిఫిన్ చేసినాయి.
ఇంత అంత తిని అన్నం అది అరిగేదాకా ఒక పని చేసుకోండి.
అవునా? ఇడ్లీలు తిన్నా కదా ఇక
అన్నం తినవా ఇక?
అన్నం ఇప్పుడే ఆడ తింటా ఇక నేను. మధ్యాహ్నం సాయంత్రం ఉంటుంది.
వాళ్ళు వచ్చి తినిపోయినాకనా?
క్లాత్ ఏది బయట ఉంటుంది.
ఈడ
వాళ్ళు వచ్చి తిని పోయినాకనే.
ఈడ కూరగాయలు ఈయనే ఉన్నాయి, నేను కట్ చేయనా మరి?
వద్దులే.
అయ్యో నువ్వు ఆ పని చేసుకునే లోపు నేను ఏదన్నా చేస్తా కదా, కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది.
ఏంది సాయం చేసినట్టుంటావు.
ఎగ్ బోండా నాకు రెండు ఉంచారా లాస్ట్కి, అన్నీ మీరు తిని.
మంచిగా ఉన్నాయా ఇంతకీ? చెప్పనే చెప్ప, అడగను కూడా అడగలే.
బాగానే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. పకోడీ చేసిన వెంబటే తినాలి.
పకోడీ కదా.
చాలామంది పకోడీ మాకు లేదా, ఎగ్ బోండా మాకు లేదా అన్నారు, ఇయ్యలేదా మన వాళ్ళకి?
ఏడే ఇక అందరికి వాళ్ళు ఒకవేళ మన ఇంటికి వస్తే వాళ్ళకి చేసి పెడతా.
సబ్స్క్రైబర్స్ అంతేనా?
చేసి పెడతా అట్లా.
అన్నం అయితే అయింది కానీ మొత్తం కోయలే బెండకాయలు, గిన్నె నుంచిన. ఇక అన్ని క్వశ్చన్స్ అంత టైం లేదు అందుకే.
అన్ని కోసి ఎంత అంటే మళ్ళీ కూర మళ్ళీ ఇటు కాకుండా.
సరిపోతుంది. ఇగో ఉల్లిగడ్డ కోడిగుడ్డు గిత్తతుంది. ఇంకోది ఇప్పుడు ఈ పూట అన్నమే తినము ఇక. పిల్లలు మధ్యాహ్నం వచ్చి తినిపోతారు. నీకు మధ్యాహ్నం బాక్స్లకే కూర. మళ్ళీ నేను తినాలన్నా కూడా ఈ కూర వేసుకునే తింటా, ఉల్లిగడ్డ కోడిగుడ్డు.
డన్. గుడ్.
అందుకే సరిపోతుంది. ఎక్కువ తక్కువ వండుకున్నా ఎందుకు చెప్పు. బా ఒక్క గంట లేదు, నేను బోలే తోమలే.
చేయితోటి వేసి, ఏ చేయితోటి వేసి చేయితోటి కలుపుకోరాదు. నీకు అట్నే కావాలి, చెప్తే వినవుగా నువ్వు.
ఎందుకు?
పకోడీలో అయ్యో అయ్యో నేను ఉన్నప్పుడు చెప్తే కొంచెం నీకు అంత ఇబ్బంది అనిపించదు.
బోళ్ళు బోల్లా?
బోళ్ళైనా ఏదైనా కానీ.
నేను గంట కడుక్కొని వస్తా పోయి.
జాంకాయ్ ఎప్పుడు తెంపారు ఇది?
నిన్న తింటా అన్నారు.
వద్దులే వాళ్ళకి. అయ్యో రామ.
ఎండిపోతున్నాయి అన్నీ.
అందుకే ఇంకొంచెం పొద్దున్న లేస్తే టైం సెట్ అవుతుందేమో.
నేను పొద్దున లేవడం వల్ల కాదు, ఇక ఎట్లయినా నాకు బోళ్ళు రెండో రౌండ్ కూడా పడతాయి. అట్లా అన్ని కలిపి ఇప్పుడు ఒకటేసారి తోముకుంటాయి ఇక వంట అయినాక. అట్లా రెండు సార్లు తోముడు ఎందుకని ఒకటేసారి తోముతా. పిల్లలు పోయినాకనే పని అంతా చేసుకుంటా. బెండకాయలు అన్నీ ఉన్నాయి.
ఇంకేడున్నాయి?
ఎంత టమాటా ఎంత? మళ్ళీ ఏమైనా పెరిగిందా రేటు?
25 కేజీ.
25.
టమాటాలు అన్నీ ఉన్నాయని బెండకాయలు అన్నీ ఉన్నాయంటే ఏంది? ఆ బెండకాయలు అన్నీ ఉన్నాయంటే ఇంకేడున్నాయని నేను చూస్తాను. అవన్నీ పోతాను వాళ్ళకి.
టమాటాలు కూడా పులుతాయి మరి, కానీ మెత్తబడ్డాయి అన్నీ, అందుకే తీసుకు.
మరి మెత్తగా ఉన్నాయి ఏ కొంచెం గట్టిగా ఉన్నాయి పక్కకు పెట్టు.
ఈ నాలుగు ఈసారి మంచిగా పండ్లు పండ్లు తెచ్చిన టమాటాలు.
నేను ఏడబెట్టిన మరి బెండకాయల కవరు? ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఈరోజు ఉంది. మర్చిపోతాను.
రోజుకి ఎన్నిసార్లు తీసేస్తావు చెప్పు ఫ్రిడ్జ్ డోర్ నువ్వు?
ఇప్పుడు పొద్దునే తీస్తా, తర్వాత ఎందుకు తీస్తా నేను? ఇగో ఇప్పుడు అల్లాని తీయాలి మళ్ళా. వద్దా మరి అల్లా?
వద్దని నేను అన్నానా?
గట్లనే మర్చిపోతాం కదా ఇక, మనిషికి ఉన్నదే అది మతి మరుపు.
మెయిన్గా నీకు.
పచ్చిగా ఉంటుంది పసుపు ఇది తెలుసా? ఇక నువ్వు అన్నం తిను లేదు కాబట్టి ఏం కాదు, ఓ 11 అయ్యేదాకా కూర వండుకుంటున్నా ఏం కాదు.
12 గంటల దాకా వండుకుంటూ ఉండు, ఈ లోపు నేను వెళ్ళిపోతా, ఓకేనా?
ఇంకా అల్లం ఈ కొద్దిగా ఉంది ఇక.
ఈలోపు అది నూరుతున్నావు.
కొంచెం. అది అబ్బా, రోళ్ళు అక్కడ మణుగూరు స్టార్టింగ్లో కనబడ్డాయి రోళ్ళు నాకు. కానీ తీసుకురావడానికి ఎట్లా మళ్ళీ పోవాల్సి ఉంటుంది. వచ్చేటప్పుడు ఊరికి పోయి వచ్చేటప్పుడు చూసిన లగేజే ఉన్నది మరి మనకు.
రోళ్ళు తేవడానికి దానికంటే ఒక మంచి రోజు మంచి సమయం అంటూ ఉంటుంది.
అదే చూసుకొని పోవాలి అంటాను. అవి మంచిగా బండి కూడా ఖాళీగా ఉండాలి కదా.
బండి ఖాళీ ఉండుడేంది?
పిల్లలు స్కూల్కి పోయినప్పుడు అట్లా పోయి ఎమ్మటే రావచ్చు, ఇక్కడే కదా, దగ్గరే కదా. పాలు తోడేసి అందులో పెట్టిన, జాలలో పెట్టిన. ఇక ఈ పాలు కూడా అలానే పెట్టాలి. కింది సెల్ఫ్ మొత్తం ఖాళీ చేయాలి అసలు. ఈ పాలు పెట్టుకోవడానికి, టీ గిన్నె పెట్టుకోవడానికి. ఇలా ఊకే వస్తుంది పిల్లి, దానికి ఎంతకని కావాలన్నాను నేను.
కుర్చేసుకొని కూర్చో ఈడ.
ఎంత అయింది టైము?
అవుతాను 10:45. అది మూత పెట్టకపోయినావా?
మూత చట్నీ కొంచెం ఉంది.
కలుపుతున్నా, కూర కలుపుతున్నా, ఆగు. సరిత అయితే బయట గిన్నెలు రుద్దుకుంటుంది, కూర కలపమన్నది ఒకసారి.
ఓకే డన్. బంద్ చేసిందా? బంద్ చేయలేక. ఓకే, డోర్ అయితే పెట్టింది. పిల్లొస్తుందని పిల్లలతోటే భయం ఎక్కువైతుంది.
తింటే తిను అన్నం.
నాకు వద్దమ్మా ఇప్పుడు. అయితే నువ్వు బాక్స్ పెట్టలేదు ఇంకా, నాకు టైం అయింది. మళ్ళీ ఏమైంది?
ఈడ కోసుకుంది కదా, అయితే ఇది పీసు అల్లబడ్డది ఇట్లా తోముతా
ఎప్పుడు కోసుకుంది? కొంచెం జాగ్రత్త.
గబగబ చేద్దామని.
గబగబా నేను పెట్టుకోనా మరి బాక్సు?
ఎండిపోతున్నాయి గిన్నెలని. బంద్ చేసినావు గ్యాస్?
బంద్ చేయలే, బంద్ చేయమన్నావా? అయిందా కూర?
అయింది, ఉప్పు కారం వేసిన.
నిదానంగానే చేసుకో, తొందర ఏం లేదు. ఇప్పుడు ఏముంది, కర్రీ ఒకటి అయితే అయిపోయినట్టే కదా. తర్వాత చేసుకునే పని. ఇప్పుడు ఆ గిన్నెల రుద్దుడు ఇప్పుడైతే అర్జెంట్ అయితే కాదుగా.
ఎండిపోతే మళ్ళీ నానబెట్టడానికి <laughs> టైం పడుతుంది. అట్లా బోళ్ళు ఎండుతానే. ఇంతసేపు పంపులు వచ్చిన అంతసేపు కొద్దిగా నీళ్ళు చల్లిన.
ఉప్పు కారం వేసినావా?
వేసిన, అయింది కూర కూడా.
మంచిగా అయిందా ఎలా? పెద్ద స్టంట్ అవుతుంది కదా రోజు.
ఈ అన్నంతో ఏందో ఏ టైంకి తింటానో ఏంది?
ఏ టైము అని అంటే 2, 2:30.
ఆహా.
ఇంకా
బండ్లు ఆగనప్పుడు ఎట్లా తింటాను?
రన్నింగ్లోనే తింటాను ఇక. మరి ఆడు ఛాన్స్ దొరకట్లేదు.
బ్లాస్టింగ్ టైం దాకా ఆగాల? ఆగితే
ఒకవేళ వెనక అయినాం అనుకో, ఆ బ్లాస్టింగ్ టైం కూడా దొరకదు. 10 నిమిషాలు ఉంటుంది టైం. 10 నిమిషాలలో తింటానా నేను?
తినవు,
కలుపున్నాను స్పూన్ వేసి ఉంటే
చప్పబడుతుంది, చప్పబడుతుంది మరి అట్లా పెడితే. చాలా
చాలు.
వాటిలలో కూడా వాటర్ పోసేసిన, పంపులు వచ్చినప్పుడే పట్టిన.
బంద్ చేయలేగా గ్యాసు.
బంద్ చేసిన. కొద్దిసేపు ఉంచిన తర్వాత ఎత్తా. ఇప్పుడు కూర ఇప్పుడు వేయను,
ఇప్పుడు వేయవా?
వేయను ఇప్పుడు. కారం చేస్తాను.
సరిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఆయనకైతే బాక్స్ పెట్టేసి అయితే డ్యూటీకి అయితే పంపించేస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కరెక్ట్ పెట్టిన అనుకున్నా, ఇడ్లీది గిన్నె దాని పక్కకే ఉంది, అందుకని కింద పడ్డది. Okay friends, bye.